నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. అసెంబ్లీలో బడ్జెట్ ను ప్రవేశపెట్టిన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ 3,22,000 కోట్లతో భారీ బడ్జెట్. అమ్మకు వందనం, అన్నదాత సుఖీభవ పథకాలకు నిధుల కేటాయింపు. రాష్ట్ర బడ్జెట్ పై వైసీపీ నేతల ఘాటు విమర్శలు. కేటాయింపుల్లో తగ్గించి ప్రజలను మోసం చేశారని వ్యాఖ్యలు. అసెంబ్లీలో వ్యవసాయ బడ్జెట్ ను ప్రవేశపెట్టిన మంత్రి అచ్చెన్నాయుడు 2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్పు చేస్తామని ప్రకటన. గుంటూరు ఛానల్ విస్తరణకు లైన్ క్లియర్. రాష్ట్ర బడ్జెట్లో 400 కోట్ల కేటాయింపు. కృతజ్ఞతలు తెలిపిన కేంద్ర మంత్రి పెమ్మసాని, ఎమ్మెల్యేలు. గుంటూరులో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు. పాఠశాలల్లో ఆకట్టుకున్న విద్యార్థుల ప్రయోగాలు. 2025-26 వార్షిక బడ్జెట్ కు AP కేబినెట్ ఆమోదం తెలిపింది. అసెంబ్లీలోని ముఖ్యమంత్రి కార్యాలయంలో రాష్ట్ర మంత్రివర్గ భేటీ జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ పత్రాలను అందజేశారు. అనంతరం 2025-26 వార్షిక బడ్జెట్ కు రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అదేవిధంగా మంత్రి పయ్యావుల శాసనసభలో బడ్జెట్ ప్రవేశపెట్టారు. 2025-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ ను ఆర్థిక మంత్రి పయ్యావుల అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. ప్రభుత్వం ఏర్పడ్డాక కూటమి సర్కార్ తొలిసారి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3,22,359 కోట్లతో ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రవేశపెట్టారు. రాష్ట్ర బడ్జెట్ తొలిసారి 3 లక్షల కోట్లు దాటింది. సూపర్ 6 మేనిఫెస్టో హామీలకు, అభివృద్ధి పనులకు ఎక్కువ కేటాయింపులు జరపాల్సి రావడంతో 3 లక్షల కోట్లు దాటింది. రెవెన్యూ వ్యయం 2,51,162 కోట్లు కాగా రెవెన్యూ లోటు 33,185 కోట్లు ఉంది. ద్రవ్య లోటు 79,926 కోట్లు ఉంది. మూలధన వ్యయం 40,635 కోట్లుగా ఉంది. ఇందులో భాగంగా శాఖల వారీగా కేటాయింపు ఇలా ఉన్నాయి. వ్యవసాయ అనుబంధ రంగాలకు 13,487 కోట్లు, పౌర సరఫరాల శాఖకు 3,806 కోట్లు, ఎస్సీల సంక్షేమానికి 20,281 కోట్లు, ఎస్టీల సంక్షేమానికి 8,159 కోట్లు, బీసీల సంక్షేమానికి 47,456 కోట్లు, అల్పసంఖ్యాక వర్గాల కోసం 5,434 కోట్లు, మహిళా శిశు సంక్షేమం, దివ్యాంగుల వృద్ధుల సంక్షేమం కోసం 4,332 కోట్లు, నైపుణ్య అభివృద్ధి శిక్షణ శాఖకు 1,228 కోట్లు, పాఠశాల విద్యాశాఖకు 31,805 కోట్లు, ఉన్నత విద్యాశాఖకు 2,506 కోట్లు, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమానికి 19,264 కోట్లు, పంచాయతీరాజ్ శాఖకు 18,847 కోట్లు, పురపాలక పట్టణాభివృద్ధి శాఖకు 13,862 కోట్లు, గృహ నిర్మాణ శాఖకు 6,318 కోట్లు, జలవనరుల శాఖకు 18,019 కోట్లు, పరిశ్రమల వాణిజ్య శాఖకు 3,156 కోట్లు, ఇంధన శాఖకు 13,600 కోట్లు, ఆర్ఎండ్బికి 8,785 కోట్లు, యువజన పర్యాటక సాంస్కృతిక శాఖకు 469 కోట్లు, గృహ మంత్రిత్వ శాఖకు 8,570 కోట్లు, తెలుగు భాష అభివృద్ధి ప్రచారం కోసం 10 కోట్లు, మద్యం మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రం కోసం నవ్యోదయ 2.0 కార్యక్రమానికి 10 కోట్లు, అన్నదాత సుఖీభవ కోసం 6,300 కోట్లు, పోలవరం కోసం 6,705 కోట్లు, జలజీవన్ మిషన్ కోసం 2,800 కోట్లు, తల్లికి వందనం కోసం 9,407 కోట్లు కేటాయించారు.
మా ప్రభుత్వం స్వర్ణాంధ్ర 2047 దిశగా పనులను మొదలుపెట్టింది. ఇందులో భాగంగా పాత విధానాల్లోని లోపాలను సరిచేస్తూ నూతన ఇసుక విధానం, ఎక్సైజ్ విధానం, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి విధానం లాంటి ఎన్నో విధానాలను తీసుకొచ్చింది. అప్పులు చేయడమే తప్ప అప్పులు తీర్చడాన్ని మరిచిన గత ప్రభుత్వం తప్పుడు విధానాలను సరిచేస్తున్నాం. ప్రభుత్వం కాంట్రాక్టర్లను బ్లాక్ లిస్టులో పెట్టడం చూశాం. కానీ గత పాలకుల విధానాల వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్నే కాంట్రాక్టర్లు బ్లాక్ లిస్ట్ లో పెట్టి పనులు చేయడానికి ముందుకు రాని పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని తప్పించాం. 24 నుండి రాష్ట్ర ఆర్థిక వ్యవహారాలను సమర్థవంతంగా నిర్వహించడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని గాడిలో పెడుతున్న విధి విధానాలను ముచ్చుకు కొన్ని తెలియజేస్తున్నాను. జూన్ 12, 2020 నాటికి ఉన్న 23,556 కోట్ల రూపాయలను వేల కోట్ల రూపాయల బకాయిలను చెల్లించాం. అధ్యక్ష, గత ప్రభుత్వం 93 కేంద్ర ప్రాయోజిత పథకాలను నిలిపివేసింది. 9,371 కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం ద్వారా 74 పథకాలను మా ప్రభుత్వం పునః ప్రారంభించింది. దీనివల్ల కేంద్రం ప్రభుత్వం నుంచి మన రాష్ట్రానికి మరిన్ని నిధులు అందాయి. నీటిపారుదల, రహదారులు మరియు ఇతర పనులకు సంబంధించి 12,735 కోట్ల రూపాయల బకాయిలను చెల్లించడం వల్ల రాష్ట్ర ఆర్థికాభివృద్ధి పునరుత్తేజితమైంది. పంచాయతీలు మరియు మున్సిపాలిటీలను బలోపేతం చేయడానికి 2,793 కోట్ల రూపాయల ఆర్థిక సంఘం నిధులను మా ప్రభుత్వం చెల్లించింది. ఎన్టీఆర్ భరోసా, ఎన్టీఆర్ వైద్య సేవ మరియు దీపం 20 పథకాలకు 31,613 వేల కోట్ల రూపాయల్ని మా ప్రభుత్వం విడుదల చేసింది.
మన రాష్ట్ర అభివృద్ధికి ఎన్డీఏ కట్టుబడి ఉంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి సహకారంతో పోలవరం నీటిపారుదల ప్రాజెక్టు మరియు అమరావతి రాజధాని ప్రాజెక్టులను మా ప్రభుత్వం మళ్లీ పట్టాలెక్కించగలిగింది. 23-24 ఆర్థిక సంవత్సరంలో మూలధన పెట్టుబడుల కోసం కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్రాలకు అందించే ప్రత్యేక సహాయంలో అయిన ఖర్చు కేవలం 4,090 కోట్ల రూపాయలు మాత్రమే. 24-25 ఆర్థిక సంవత్సరంలో మన రాష్ట్రానికి గణనీయంగా 7,200 కోట్ల రూపాయల మేర కేటాయింపులు పెరిగాయని గౌరవ సభకు తెలియజేయడానికి ఎంతో సంతోషిస్తున్నాను. మార్చి 31, 2025 నాటికి ఈ కేటాయింపులు మరింత పెరిగే అవకాశం ఉంది. మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. 24-25 ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి 12.94% వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి. వీటిలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు 15.86%, పరిశ్రమలు 67% వృద్ధిని సాధించగా సేవల రంగం 11.7% వృద్ధిని సాధించగలిగాయి. జూన్ 2024 నుంచి అతి తక్కువ సమయంలోనే మా ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన ఈ కింది ప్రధాన హామీలను నెరవేర్చింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను నెలకు 4,000 రూపాయలకు పెంచడం జరిగింది. పేదల కోసం 204 అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. దీపం పథకం ద్వారా ఉచిత సిలిండర్లను ఇవ్వడం జరుగుతోంది. అర్చకులు, ఇమాంలు మరియు మౌజన్లకు గౌరవ వేతనం పెంచడం జరిగింది. 16,347.
జగన్ కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండాలని సీఎం చంద్రబాబు టీడీపీ నేతలకు సూచించారు. అసెంబ్లీ కమిటీ హాలులో ఆయన అధ్యక్షతన జరిగిన టీడీఎల్పీ సమావేశంలో కీలక వ్యాఖ్యలు చేశారు. వివేక హత్య, కోడికత్తి డ్రామాల నేపం మన మీద వేశారు. అప్పుడు మనం అప్రమత్తంగా లేకపోవడం వల్ల ఎన్నికల్లో నష్టపోయాం. నాడు ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా కుట్రలను పసిగట్టలేకపోయింది. తాడేపల్లి ప్యాలెస్ వద్ద జరిగిన అగ్ని ప్రమాదంలోనూ కుట్ర కోణం ఉంది. ఆ ప్రమాదంపై సీసీటీవీ ఫుటేజ్ కోరినా ఇవ్వలేదని సీఎం అన్నారు. దేశం, రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయ రంగమని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. రాష్ట్ర వార్షిక బడ్జెట్లో భాగంగా వ్యవసాయ బడ్జెట్ను ఆయన అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. రైతులకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ను సభ ముందుంచారు. ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించామని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు. రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నట్లు చెప్పారు. వికసిత భారత్ 2047కు అనుసంధానంగా ఏపీని ప్రగతి పదంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పారు.
దేశానికి అన్నం పెట్టడం కోసం అహర్నిశలు కృషి చేసే రైతన్నలకు మనసారా నమస్కరిస్తూ వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెడుతున్నాను. ఒక దేశం లేదా రాష్ట్రం అభివృద్ధికి దోహదపడేది వ్యవసాయం యొక్క గొప్పతనం మరియు ప్రాముఖ్యత గురించి దివంగత వ్యవసాయ శాస్త్రవేత్త భారతరత్న డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పిన మాటలు మొదటగా మనం గుర్తు చేసుకుందాం. వ్యవసాయం మేధోపరంగా, సంతృప్తిపరంగా మరియు లాభదాయకంగా మారితే అది ఉద్యోగ ఆధారిత ఆర్థిక వృద్ధిని ప్రేరేపిస్తుంది. వ్యవసాయం కుంటుపడితే మరే రంగం సరిగ్గా జరిగే అవకాశం ఉండదు. ఆ మహనీయుని మాటల్లో ప్రతి అక్షరం సత్యమని గ్రహించి ఈ ప్రభుత్వం అందుకే ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించి దానిని పరిపుష్టి చేసి రైతులను స్థితిమంతులుగా చూడాలని ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నాం. వ్యవసాయ శాఖ ఆధునిక టెక్నాలజీని ఉపయోగించి రైతులకు సాగు ఖర్చులు గణనీయంగా తగ్గించవలనని, ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాలని, అధిక ఆదాయ పంటలు సాగుపై దృష్టి సాధించాలని, ఎగుమతికి అనువైన మరియు సన్న వరి రకాలు సాగుని ప్రోత్సహించాలని మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు దృఢ సంకల్పంతో ఉన్నారు. వికసిత్ భారత్ 2047కి అనుసంధానంగా మన రాష్ట్ర ప్రగతి పదంలో ముందుకు నడిపించి 2047వ నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, ప్రజల తలసరి ఆదాయం 43,000 డాలర్లుగా సాధించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని 10 మార్గ నిర్దేశక సూత్రాలతో స్వర్ణాంధ్ర 2047 ప్రణాళిక రూపొందించింది. స్వర్ణాంధ్ర 2047 మార్గ నిర్దేశక 10 సూత్రాల్లో ఫార్మర్ అండ్ అగ్రిటెక్ అనేది వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి సూత్రం. స్వర్ణాంధ్ర 2047 లక్ష్య సాధనంలో భాగంగా వ్యవసాయ రంగంలో 15% వార్షిక వృద్ధిని సాధించడానికి 11 వ్యవసాయ పంటలను గ్రోత్ ఇంజిన్లుగా గుర్తించి వాటి దిగుబడి పెంచడం మరియు ప్రకృతి వ్యవసాయంలో విస్తీర్ణం పెంపుకి కార్యాచరణ రూపొందించాం. 2024-25 సంవత్సరంలో AP GSDP మొదటి ముందస్తు అంచనాల ప్రకారం వ్యవసాయం జీవీఏలో 57,187 కోట్లు, అంటే వ్యవసాయంలో వృద్ధి రేటు 22.86%గా నమోదైంది. గత ప్రభుత్వం భూసార పరీక్షలను పూర్తిగా విస్మరించింది. మన ప్రభుత్వం 2024-25లో సాయిల్ హెల్త్ అండ్ ఫెర్టిలిటీ పథకం కింద 13.
జాతీయ సైన్స్ దినోత్సవ వేడుకలు గుంటూరులో ఘనంగా నిర్వహించారు. సివి రామన్ జయంతిని పురస్కరించుకొని పలు పాఠశాలల్లో సైన్స్ ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా పట్టాభిపురం ఏటి అగ్రహారంలోని జీకేఆర్ హై స్కూల్స్ లో ఏర్పాటు చేసిన సైన్స్ ఎగ్జిబిషన్లకి మంచి స్పందన వచ్చింది. విద్యార్థులు పోటాపోటీగా ప్రయోగాలను తయారు చేసి ప్రదర్శన ఏర్పాటు చేశారు. శాస్త్ర సాంకేతిక రంగాలతో పాటు అన్ని సబ్జెక్టులలో తమ సృజనాత్మకతను జోడిస్తూ చిన్నారులు చేసిన ప్రయోగాలు వీక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. విద్యార్థులను చదువుతో పాటు అన్ని రంగాల్లో తీర్చిదిద్దే ఉద్దేశంతో ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్లు దోహదపడతాయని ఈ సందర్భంగా జీకేఆర్ స్కూల్ డైరెక్టర్లు గువ్వాల కొండారెడ్డి, జనార్దన్ రెడ్డి, ప్రిన్సిపల్ శైలజ, సుశీల తెలిపారు. అతి తక్కువ ఖర్చుతో అందుబాటులో ఉన్న వస్తువులతో అద్భుతమైన ప్రయోగాలు చేసి విద్యార్థులందరినీ ఆకర్షించారని చెప్పారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో విద్యార్థులను ప్రోత్సహించేందుకు నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని వారు వెల్లడించారు.
ఫిబ్రవరి 28 మనం అందరం కూడా సైన్స్ ఎక్స్పో చేసుకోవడం జరుగుతుంది. అన్ని స్కూల్స్ లో కూడా మాక్సిమం ఈ రోజు ఈ సెలబ్రేషన్ జరుగుతుంది. అలాగే మన GK high school Pattabhipuram and IT Agraharam branches లో కూడా ఈ రోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల పిల్లల్లో నైపుణ్యం ఎలా ఉంది అనేది మనం వాళ్ళ క్రియేటివిటీ బట్టి మనం అర్థం చేసుకోవడానికి పాసిబిలిటీ ఉండే ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు ఏ ప్రోడక్ట్ గురించి ఏ ప్రాజెక్ట్ ఎలా చేయాలనే డిఫరెంట్ థాట్స్ తోటి ఆలోచించి చేయడం జరుగుతుంది. పేరెంట్స్ కూడా దానిలో ఇన్వాల్వ్ అవుతారు. సో పిల్లలతో పాటు పేరెంట్స్ కూడా వాళ్ళు ఎంతవరకు దాన్ని మోడిఫికేషన్ చేయగలరు, బెస్ట్ ప్రెజెంటేషన్ ఇవ్వగలరు అనేది పేరెంట్స్ కూడా బాగా ట్రై చేస్తారు. సో ఇది
ముందుగా
తల్లిదండ్రులకు మరియు ప్రజలందరికీ ఈ యొక్క జాతీయ సైన్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజున మా విద్యా సంస్థలు జీకేఆర్ హై స్కూల్స్ పట్టాపురం మరియు ఏటగ్రహారం క్యాంపస్లలో నేషనల్ సైన్స్ డే పురస్కరించుకొని మా విద్యార్థుల చేత మొత్తం 250 నమూనాలను తయారు చేయించడం జరిగింది. ఈ నమూనాలు ఎంతో తక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి సింపుల్గా దొరికేటటువంటి వస్తువులతో చిన్న చిన్న చిప్స్, చిన్న చిన్న బ్యాటరీలతో తయారు చేసినటువంటి ప్రయోగాలు మా విద్యార్థులు ఎంతో గొప్పగా చేశారు. ఈ యొక్క ప్రయోగాలను తయారు చేసిన ప్రయోగాలను తిలకించడకు మా యొక్క తల్లిదండ్రులు మరియు మా యొక్క చుట్టుపక్కల ఉన్న రకరకాల స్కూల్స్ నుండి విద్యార్థులు ఇచ్చేసి ఈ యొక్క ప్రయోగాలను తిలకించారు. చాలా గొప్పగా ఉన్నాయని మెచ్చుకున్నారు. మా విద్యార్థులు తయారు చేసినటువంటి కొన్ని ముఖ్యమైనవి ఈ యొక్క డ్రిప్ ఇరిగేషన్ అనేది.
One and all. ఈ రోజు మా స్కూల్లో సైన్స్ ఎక్స్పో జరుగుతూ ఉంది. పిల్లలు వాళ్ళకి సంబంధించిన ఎడ్యుకేషన్ లెవెల్స్ లో రైన్ వాటర్ కానీ, జూ ప్రిపరేషన్, లెసన్స్ వైజ్ గా టీచర్స్ ఇచ్చిన వాటి నమూనాలన్నీ తయారు చేసి తీసుకురావటం జరిగింది. వాటి యొక్క ఎక్స్ప్లెనేషన్ పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ ఎంతో ఆసక్తికరంగా వింటూ ఉన్నారు. పిల్లల్లో ఉన్న సైన్స్ యాక్టివిటీ అంటే సివి రామన్ కానీ అబ్దుల్ కలాం గారిని కానీ ఒక రోల్ మోడల్ గా తీసుకొని పిల్లల్లో ఉన్న ఐక్యూ లెవెల్ టెస్ట్ చేసుకుంటూ చాలా పద్ధతిగా ఎంతో విజువలైజేషన్ గా చేశారు. తక్కువ ఖర్చుతో కూడిన నమూనాలను తయారు చేయటము, పిల్లల్లో వాటిని టీచర్స్ గా వాటిని మేల్కొలపడం జరిగింది. హయ్యర్ సెక్షన్ వాళ్ళైతే విజువల్ గా ప్రతిదీ కంటికి కనిపించే విజువల్ సెక్షన్స్ చేశారు. చిన్నపిల్లలైతే కనుక వాళ్ళ సబ్జెక్ట్ కు సంబంధించినవి.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున అక్రమాలు జరిగాయని సిపిఎం జిల్లా కార్యదర్శి వై నేతాజీ ఆరోపించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సాధారణ ఎన్నికలను తలపించే విధంగా అధికార పార్టీ నేతలు దౌర్జన్యాలకు పాల్పడ్డారని అన్నారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో ఆయన శుక్రవారం మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో జరిగిన అక్రమాలపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఎలక్షన్ కమిషన్ వెంటనే స్పందించాలని కోరారు. ఈ సమావేశంలో సిపిఎం నేతలు పాసెం రామారావు, నళినీకాంత్, అప్పారావు పాల్గొన్నారు.
జరిగినటువంటి కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సాధారణ ఎన్నికలకు మించినటువంటి అక్రమాలు చోటు చేసుకున్నటువంటిది మనకు కనిపిస్తూ ఉంది. జనరల్గా పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు అని చెప్పేసి అంటే మేధావులతో కూడినటువంటి ఎన్నికలు అని చెప్పేసి అని సాధారణ ఎన్నికల కంటే భిన్నమైనటువంటి పద్ధతుల్లో అత్యంత ప్రజాస్వామిక పద్ధతుల్లో ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి అని ప్రజలందరూ భావిస్తుంటారు. జరగాల్సిన పద్ధతి కూడా అదే. దానికి భిన్నంగా ఈ ఎన్నికల సందర్భంగా పోలింగ్ ముందు రోజే అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు, ప్రత్యర్థులుగా ఉన్నటువంటి లక్ష్మణరావు గారు, పీడీఎఫ్ అభ్యర్థి లక్ష్మణరావు గారు, వాళ్ళ మద్దతుదారులుగా ఉండేటువంటి ప్రజా సంఘాల కార్యకర్తలందరినీ బెదిరింపుల దగ్గర నుంచి అక్రమాలు ప్రారంభమైనాయి. కొన్ని బూతుల్లోకి ఏజెంట్లుగా వస్తారనుకున్నటువంటి వాళ్ళకి ముందుగానే మీరు బూతుల్లోకి వస్తే మిమ్మల్ని లాక్కు కొడతామని చెప్పేసి అనేటువంటి హెచ్చరికలు జారీ చేశారు. పోలింగ్ రోజు నేరుగా పోలింగ్ ఏజెంట్లుగా కూర్చున్నటువంటి వాళ్ళని పోలింగ్ స్టేషన్లోనే ఈ డబ్బులు తీసుకొని మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పేసి అనేటువంటిది ప్రలోభ పెట్టేటువంటి పని చాలా పోలింగ్ కేంద్రాల్లో చేయటం అనేటువంటి జరిగింది. దానికి నిరాకరించి స్టేషన్లో కూర్చున్నటువంటి వాళ్ళని, పోలింగ్ కేంద్రంలో కూర్చున్నటువంటి వాళ్ళని బెదిరింపులు పాల్పడ్డారు. బెదిరించినా సరే లెక్క చేయకుండా అక్రమాలని నిలాస్తున్నందుకు గాను దుగ్గిరాల పోలింగ్ కేంద్రంలో తప్పుడు కేసు పెట్టించి పోలింగ్ ఏజెంట్ మీద పోలీసుల చేత బయటికి లాగించినటువంటి పరిస్థితిని మనం చూసాం. అట్లాగే.
కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గానికి ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల్లో యథేచ్ఛగా అధికార దుర్వినియోగం జరిగింది. మీరు పరిశీలిస్తే మధ్యాహ్నం నుంచి జిల్లాలో అనేక చోట్ల గుంపులు గుంపులుగా తెలుగుదేశం నాయకత్వం రావడం, 100 మీటర్లు దూరం అవతల ఉండాలి, కానీ పోలింగ్ బూతుల్లోకి వెళ్ళటం, పోలింగ్ బూతులు ఎదురుగా ఆ గేట్ ఎదురుగానే ఉండటం, ప్రచారం చేయటం, అదేవిధంగా ఏజెంట్లని బెదిరించడం అనేటువంటి సర్వసాధారణంగా నిన్న జరిగింది. డబ్బు పంపిణీ చేశారు, కొన్ని చోట్ల మద్యం కూడా పంపిణీ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎవరి ఓట్లు వాళ్ళు స్వేచ్ఛగా వినియోగించుకునేటువంటి అవకాశం ఉండాలి. మీరు అధికారంలో లేనప్పుడు ప్రతిపక్షాన్ని విమర్శించారు, కానీ ఈరోజు మీరు చేసింది ఏంది? ఈ రెండో మూడో సీట్లు ఎమ్మెల్సీ సీట్లు గెలవకపోతే ఈ ప్రభుత్వానికి
Guntur Senakala factory road Kanumuri hospital ఎదురుగా ఆర్ఆర్ డిజిటల్స్ ఫ్లెక్సీ ప్రింటింగ్ షాప్ను శుక్రవారం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రబ్బానీ మరియు రహీం మాట్లాడుతూ మా వద్ద అన్ని రకాల ఫ్లెక్సీ ప్రింటింగ్ మరియు LED boards, vinyl lamination, store flexi, backlit, iron frame works మొదలగు అన్ని రకాల రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు మరియు అన్ని రకాల శుభకార్యాలకు సంబంధించి ఫ్లెక్సీలు, ఫ్లెక్సీ డిజైన్లు అతి తక్కువ ధరలో అందిస్తామని గుంటూరు నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
चलो
జన్న الجاهلية حلنا من قل إن العمل لو كان لنا من الأمر شيء ما. بسم الله الرحمن الرحيم.
నా పేరు అబ్దుల్ రహీం. ఆర్ఆర్ డిజిటల్స్ మా సంస్థ. గత 6 సంవత్సరాలుగా కొత్తపేట పెద్ద మహాలక్ష్మి గుడి పక్కన మీ అందరి శ్రేయస్సు ఆశీస్సులతో నిర్వహించడం జరిగింది. మీ యొక్క ఆశీస్సులతో మా యొక్క సంస్థను న్యూ ఫ్లెక్స్ ప్రింటింగ్ టెక్నాలజీతో Chanakkala factory road, Rangabomma centre, opposite Kanumuri hospital నందు కొత్తగా నిర్వహించడమైనది. యథావిధిగా మీరు సహకరించగలరని ఆశిస్తున్నాం. మా సంస్థ నందు ఇప్పుడు స్పెషాలిటీ ఏంటంటే new technology flex printing machine మరియు ఫ్లెక్స్ ప్రింటింగ్ మరియు వినైల్ స్టిక్కర్స్ మీద లామినేషన్ కూడా చేయబడును. LED sign boards, shop brandings, vehicle brandings, political campaigns, corporate brandings మొదలగు అవుట్డోర్, ఇండోర్ సంబంధించినటువంటి ఎటువంటి బ్రాండింగ్ అయినా కూడా మేము మంచి క్వాలిటీతో, బెస్ట్ సర్వీస్తో ఇన్ టైంలో మీకు డెలివరీ చేయగలం. కావున మీరందరూ తప్పక మా ఆర్ఆర్ డిజిటల్స్ కొత్త బ్రాంచీని ఒకసారి విజిట్ చేసి మీ ఆశీర్వాదాలు అందించగలరని చెప్పి కోరుతున్నాము.
గానికి నమస్కారం అండి. ఇక్కడ మన గుంటూరులో చెనక్కాయల ఫ్యాక్టరీ రోడ్డున నూతన బ్రాంచ్ ఆర్ఆర్ డిజిటల్ ప్రారంభించి ఉన్నామనేసి తెలియజేస్తున్నాము. మా స్పెషాలిటీ ఏమిటంటే హై స్పీడ్ టెక్నాలజీతో హై క్వాలిటీ ప్రింటింగ్ మిషన్ మా ప్రత్యేకత, మరియు లామినేషన్ మిషన్ మా ప్రత్యేకత. దీనికి అనుగుణంగా తక్కువ సమయంలో డెలివరీ ఇవ్వగలము, తక్కువ రేటుకే ప్రింటింగ్ వేయబడును.